ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ ఈనాడు సంస్థలపై జరిగిన దాడిని టీడీపీ పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామని మాజీ మంత్రి బండారు సత్యనారాయణ మూర్తి అన్నారు విశాఖ జిల్లా టీడీపీ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అవినీతి సొమ్ముతో సాక్షిని పెట్టారని రెండు నెలల తర్వాత మేము అధికారంలో వస్తాం అప్పుడు సాక్షి సోదరులకు ఎవరు భద్రత కల్పిస్తారని బండారు అన్నారు టీడీపీ అధికారంలో వచ్చిన తర్వాత సాక్షి పేపర్ పరిస్థితి ఏమిటో ఒక్కసారి ఆలోచించుకోవాలని అన్నారు మీ సాక్షి కూడా ఇదే గతిపడుతుందని హెచ్చరించారు శారదా సిఎం జగన్ వస్తే ఇన్ని ఆంక్షలు పెట్టడం దారుణమన్నారు ఈవెంట్ మేనేజర్ని పెట్టి రోడ్డు మీద ప్రజల్ని ఎండలో నిలబెట్టడం ఏమిటని ప్రశ్నించారు ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యధికారంగం ఫోర్త్ ఎస్టేట్ నాలుగు స్తంభాలలో భారతదేశంలో స్వాతంత్రోద్యమంలో కూడా అత్యకారంగానికి ఎలాంటి వారైనా గౌరవం అనేది సభ ఒక రాజకీయ నాయకుని కానీ ఒక సామాజికని ఒక మంచి నైతిక అవి కానీ వేళ చూస్తూ ఉంటే పత్రికా రంగంలో అడుగు పెట్టి అవనీతి సొమ్ముతో పత్రికా రంగంలో అడుగు పెట్టి ఏదో సాక్షి ఛానల్ పెట్టి నేను కూడా మీ జాతిలో ఉన్నానని చెప్పుకునే విధంగా రాజకీయాల్లోకి వచ్చి తద్వారా ఇవేళ లబ్ధి పొంది లక్షల కోట్లు సంపాదించి తను అంటూ ఒక పత్రిక పెట్టుకొని ఈవేళ నిన్న మొన్న చూస్తుంటే సభ్య సమాజం సిగ్గుపడే విధంగా కర్నూలు ఆంధ్రజ్యోతి విలేకరు దాడి చేయడు అనంతపూర్ లో నేరుగా వైకాపా నాయకులు వెళ్ళి ఈనాడు కార్యాలయం మీద దాడి చేయడు సరే సరే అదే సార్ కర్నూలు ఈనాడు పైన దాడి అనంతపురంలో ఆంధ్రజ్యోతి విలేకరు పైన దాడి అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి నేను అడిగేది జగన్మోహన్ రెడ్డి కాదు బూర్కుడు నైతికులు లేనివాడు సాక్షి రంగంలో పనిచేసే విలేకరులు అడుగుతున్నాను నేను అయ్యో అంటే మాకు అభిమానికి మీరు విలేకరులుగా మీ బాధ్యతది ఏ కంపెనీలో యాజమాన్యంలో ఉంటే అలాంటిది మీరు ఆ యాజమాన్యంలో పనిచేస్తూ మీరు కూడా ఖండించలేని పరిస్థితిలో ఉంటే మీ భవిష్యత్ ఏమిటి మీరు విలేకరులే కదా సాక్షి పేపర్ అంటే చాలా పార్టీలు వ్యతిరేకంగా ఉన్నాయి కదా ప్రజలు కూడా వ్యతిరేకం ఉన్నారు కదా మీ ఛానల్ అన్నా మీ పేపర్ అన్నా యావత్ ప్రధానికం మిమ్మల్ని చీగొట్టే పరిస్థితి కదా సాక్షి ఛానల్ సాక్షి టీవీని మరి రేపు పొద్దున్న మీరు ఒక రెండు నెలలు పొందే ప్రభుత్వాలు మారిన తర్వాత మీరు యాజమాన్యంలో ఉండి మళ్ళీ ఇదే కార్యక్రమం మీరు చేస్తే మీ మీకు భద్రత ఏంటి ఎవరు భద్రత మీకు అడుగు సాక్షిని మొత్తం యాజమాన్యంలో పనిచేస్తున్న సిబ్బంది మా సోదరులున్నాయి మీరు మా సోదరులు మీపై మా కక్ష లేదు మరి మీ భర్త ఎవరిస్తారు జగన్మోహన్ రెడ్డికి పోతాడు జైలుకి పోతాడు వచ్చి కాపాడుతాడు మిమ్మల్ని ఈ భర్త ఉన్నారు ఒక ఛానల్ని ఏదో కొమ్మునేని శ్రీనివాసరావు అంటారు ఏదో మాట్లాడుతున్నాడు అసలు నీ బతుకేని భవిష్యత్తులే కొమ్మనేని ఎనిమిది ఎనిమిది ఛానల్లో మారావు ఎన్ని రంగాల్లో పనిచేసావు నీ బతుకు పెట్టింది ఎవరు అంచేది నేను సాక్షిలో ఉన్నట్టు అందరూ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఎప్పటికైనా మీరు పైకి వెళ్ళండి ఇలాంటి దుర్మార్ద పనిచేసి మీరు పత్రిస్తున్నాం ఇంత ఇప్పుడు అంటే పత్రిక పత్రిస్తాను దిగజార్చకండి వాళ్ళకి ఏమి ఊరుకుడు దొంగ పేపర్ పెట్టుకుని ఆ పేపర్ ద్వారా బతికి దొంగ రాజకీయాలు చేసి దొంగ సమాచారం ఇచ్చి మన మీద ఎన్ని రాశారు ఇలా మా ఏం పీకడా పూజ చేయగల కదా పెద్ద పెద్ద మెయిన్లు పెట్టారు మా ఫోటోలు అన్ని పెట్టి రాసా ఏం చేశావు దేళ్ళు అందుచేత నేను సభ్య సమాజాన్ని నేను రిక్వెస్ట్ చేస్తాను ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి పైచాతికిని ఈ క్రిమినల్ని మీరు ఖండించండి ఒక విలేకరు సోదరుడు అజిమాని పనిచేస్తారు తప్పే ఉంది ఇంకొక విలేకరు ఇంకొక అభిమానమే పనిచేస్తాడు అప్పుడు సామాన్యువాళ్ళు చిన్న ఉద్యోగస్తులు ఆ ఉద్యోగులపై ఈ ప్రతాపడి జగన్మోహన్ రెడ్డి చేత కానీ తద్దమ్ము కాకపోతే నువ్వు ఇదే ఈ రాజకీయం అందుచేత చాలా తెలుగుదేశం పార్టీ పరంగా ఇలాంటి దాడులు మేము సహించం క్షమించం ఒకళ్ళ రేపు ప్రభుత్వాలు మారుతున్నాయి రేపు జనసేన తెలుగుదేశం కూడా వస్తుంది సాక్షికి భద్రత ఏంటో ముందు జగన్మోహన్ రెడ్డి ఒక సార్ కలగను నీ సాక్షి పేపర్ నీ సాక్షి పేపరు రోడ్డు మీదకి ఎలా వస్తుందో చాలా ఎలా వస్తుందో ప్రభుత్వం భద్రత రాకపోతే ఒకసారి గ్రహించు కబడ్డతా జగన్మోహన్ రెడ్డి ఎప్పటికైనా విధానాన్ని ఖండించి తక్షణమే పోలీస్ చెప్పి మీ వాళ్ళని క్రిమినల్ ప్రాసిక్యూషన్ పెట్టి లోన్ పడైపోతే నీ సాక్షికి రేపు మే తర్వాత ఇదే గది పడుతుంది మీ సాక్షి పేపర్కి మీ ఛానల్ అని చెప్పి ఎత్తికీ చేస్తున్నా రెండు ఇవేళ ఎమర్జెన్సీ ఉందా మన దేశంలో మన విశాఖపట్నంలో ఎప్పుడు చూసామా నేవల్ ఫ్లీట్కి ఒకే రోజు ప్రైమ్ మినిస్టర్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా విశాఖలో ఉన్నారు చీఫ్ మినిస్టర్ ఉన్నారు రక్షణ శాఖ మంత్రి ఉన్నారు ఎక్కడ ట్రాఫిక్ జామ్ చేయలేదే ఎక్కడ భద్రతలు రోడ్డు మీద ఎవరు ఉక్కుండా జారీ చేయలేదే న్యావర్పే న్యావర్ నేవల్ లో తీసుకెళ్ళిపోయారు ఆ దగ్గర పక్క నుంచే అలాంటిది వేళ ఎయిర్పోర్ట్ నుంచి పెందెత్తి వరకు రోడ్డు మీద మనిషి ఉండకూడదంట సా ఈనాడు జ్యోతి కానీ ఏ పేపర్లు అయితే వ్యతిరేకంగా వాళ్ళు చేసే అన్యాయాన్ని దురాక్రమల్ని ప్రజా వ్యతిరేక ఎండగడుతున్నారో రోజు మీరు దాన్ని సహించలేకపోతున్నాడు తన కోరుకుంటున్నాడు సొంత సాక్షి లాగా అది వ్యాపారం అని చేత వారిని సహాయించలేక భరాయించలేక చెప్పుకోలేక ఎవడైనా ఒక చెప్తానండి ఒక వార్త వస్తే నేను సీనియర్ చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి మా మీద ఒక వార్త వస్తే నువ్వు సాక్షిలో వందలు రాశావు నా మీద మేము కౌంటర్ ఇచ్చేవారు ఆధారాలతో వచ్చేవారు మేము దశ ముందుకే ఇదిగో మొదపాకం చెప్పి చూపించేవాళ్ళని రికార్డు చూపించేవాళ్ళని ఒక్క దానికైనా నువ్వు ఆధారాలు ఇప్పుడు నువ్వు ఎలాగో నువ్వు ప్రస్తున్నావు మీ జీతగా మీ జీత గారు సరీ అని చెప్పాలి కదా సచ్చులు ఆయన చెప్పడు కౌంటర్ ఎంతసేపు చంద్రబాబు తెలుగుదేశాన్ని పవన్ కళ్యాణ్ చెప్పలే తప్ప ఒక్కదాని కౌంటర్ ఇచ్చారా మీరు విశాఖపట్నంలో పన్నెండు చెప్పావు ఒక్కదానే కౌంటర్ ఇచ్చారు మీరు ఒక్కటే ఆపకెళ్ళేవా నువ్వు ఐకివా రుచికొండవా లేకపోతే ఏదో కొట్టి తెచ్చిన మంత్రి గారిది దేవాదాయ మంత్రి గారిది అది ఆపేదా అనిసేసిది రేడియంట్ ఆపేదా ఏది ఆపేవారు నువ్వు జగన్మోహన్ రెడ్డి బరి తెగించిన బది నువ్వు దేనికి తగ్గిస్తారు జగన్మోహన్ రెడ్డి అవులే బాబాయ్ కంటే ఒక విలువైన దగ్గర బాబాయ్ మట ఈజీ తీసుకునే వ్యక్తులు అని చేత నీ అది చెప్తున్నా సాక్షి బరొక్క ఎక్కువ చేస్తున్నాను సాక్షి విలేకరులారా సోదరులారా సాక్షి ఛానల్ సోదరులారా రెండు నెలల తర్వాత మీకు భద్రత ఎవరు కల్పిస్తారో ముందు మీరు మీ ఖంగంలో మీ సాక్షి పేపర్లో కూర్చొని మీరు తెలుసుకోండి రేపు ఎవరు వచ్చారు భద్రత మీ ఇవ్వాలి మేము ఇవ్వాలి కదా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ప్రభుత్వం ఇవ్వాలి కదా మేము ఇవ్వాలని ఉందా మీకు అంటే చంద్రబాబు కదా నా మంచివాడు అని పాత మర్చిపోతా ఇప్పుడు మర్చిపోయారు పోయి రెండు బుక్ మా లోకేష్ వచ్చారు ఇప్పుడు మా లోకేష్ గారు బెదిరించలేదమ్మా మంచివాడు ఇప్పుడు గోడ్ జాగ్రత్త పడమంటున్నాను భద్రతగా ఉండమంటున్నాను ఆయన బుద్ధి చెప్పమంటున్నాను రేపు మేము భద్రత ఇస్తామని చెప్పే చెప్తున్నాను కానీ మేము కూడా బాధ కదా మీరు ఇష్టమైన బూతులు రాసి ఇష్టమైన వార్తలు వేస్తే మేము సహాయిస్తామండి సహాయించు మేము సహించాం నా మీద రెండు వేల కోట్లు క్యామెరా రెండు వేల కోట్లు రెండు కోట్లు ఇప్పించారు రెండు లక్షలు ఇప్పించండి పీకలా జీసారెడ్డి ఈ సుబ్బారెడ్డి ఇప్పుడు నేను చాడు జీసా సుబ్బారెడ్డి మీద చూడండి మొదపాకి రిజిస్ట్రేషన్ నాకు రిజిస్ట్రేషన్ చేస్తాడు మొదపాకి అన్యాయంగా అది చేత నేను చెప్పేది ఎవరికైనా సరే భద్రత చాలించాలి గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్నా మనం ఉండాలి పత్రికా రంగం విలువైంది చాలా చిన్న ఉద్యోగాలు మీరు నాకు తెలుసు మీరు ఏమి ఆపరచులు కాదు లక్షల కోట్ల జీతాలు కావు మీకు చాలీ జీతాలతో ఈ రంగానికి సేవ చేస్తున్నారు సాక్షులు ఉండవు కూడా మరి ఇలాగా ఆ జగన్మోహన్ రెడ్డి దాడి చేస్తే రేపు మళ్ళీ దాడి అనేది ఆనవాయిత అయిపోతే ఏమవుతుంది పత్రికా రంగం ఈ రాష్ట్రంలో గంజాయి తాగి మాట్లాడతాడు ఆయన గంజాయి ఆయన గంజాయి నాని నోట్నప్పుడు గంజాయి ఉంటుంది ఒక అక్క ఇటు ఉంటది పానపరాలు ఆ పానపరలో గంజాయి మాట్లాడతాడు అలాంటి వాడికి మా మీ విలువ తక్కువ నా విలువ తక్కువ ఆయన కర్మకు రోజు చంద్రబాబు నాయుడు పెట్టిన భిక్ష ఇవేళ కొడాల నాని అనే వ్యక్తి గురించి మాట్లాడాలంటే మాకే సిగ్గేస్తుంది ఒక మంచి మధులైనటువంటి గంజాయినాని వాళ్ళు మాట్లాడే పరిస్థితి మాకు లేదు ఇంకా మా అమర్నాథ్ అమర్నాథ్ గారు పౌరు కూడా చేస్తున్నారు పాపం ఆయన పోయి గాలిలో ఉంటుంది ఇప్పుడైనా అమర్నాథ్ ఎంత తెలుసుకోకపోతే ఎలాగమ్మా ఇంకా తెలుసుకోబోతే ఎలాగా వాడు స్కిప్ట్ చేశావు చదివిన పర్యాసం ఏముంది ఇప్పుడు ఎక్కడ పోటీ చేస్తావు నీకైతే పరిస్థితి ఎందుకు వచ్చిన పరిస్థితి అందుచేత వ్యక్తిత్వం కాపాడుకోవాలి అమర్నాథ్ కుటుంబంతో ప్రతిష్టలు కాపాడుకోవాలి వారు ఏదో పదవి ఇచ్చాడని చెప్పి పదవి తెగజారిపోతే నిబే పని పడుతున్నావు మీరు చూసావు కదా నిన్న ఈ రోజు అసలు ఈ సీట్ అక్కడ ఒక మంత్రికి సీట్ ఇవ్వలేని పరిస్థితి వచ్చిందంటే అమర్నాథ్ ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు చెప్పు ఇంకా ఎందుకు ఆ దిక్కుమాల స్క్రిప్ట్ చదువుతో వాళ్ళు స్క్రిప్ట్ ఇవ్వడని దొరికో పాపం జగన్మోహన్ రెడ్డికి అమర్నాథ్ అనేటువంటి మరి ఆయన పరిగణుడు తీసుకోండి నేను చూస్తున్నాడు ఆయన ఏ దృష్టి చదివేస్తాడు కర్తది కాదు నువ్వు మాట్లాడే ఎండ్రిస్ తెచ్చావు అంటాడు అమర్నాథ్ గారు ఓకే చెప్పమ్మా అమర్నాథ్ ఏ పట్టణానికి ఒక్కడ చెప్పమ్మా పేరు పేర్లు తెలియదు నాకు నువ్వు చెప్పు కోకో కో తెచ్చావా ఏషన్ పెయింట్స్ తెచ్చావా చెప్పునా ఏం తెచ్చావు లేదా నువ్వు తెచ్చావా లేకపోతే అదాని డేటా సెంటర్ తెచ్చావా లేదా బ్రాంక్లో టెంపుల్ టెన్ వచ్చి ఇచ్చావా ఏం చెప్పావా చెప్పయా అమర్నాథ్ మంత్రిగానే ఉన్నా కదా ఫార్మాలసీని అకౌంట్ వేసుకుంటావా ఎస్సీజెడ్ని అకౌంట్ వేసుకుంటావా చెప్పు అమర్నాథ్ కుర్రవాడు యూత్ యూనిస్ట్యూస్ తెచ్చావా నేను అయ్యే ఓపెన్ చేశాను కదా ఎవరు ఇచ్చారు పెట్రోల్ యూనివర్సిటీ ఎవరు తెచ్చారు స్కిల్ డెవలప్మెంట్ ఎవరు తెచ్చారు మార్ట్ యూనివర్సిటీ ఎవరు తెచ్చారు లా యూనివర్సిటీ ఎవరు తెచ్చారు చెప్పే అమ్మ రాదు సిక్స్ లైన్ రోడ్ ఎవరు తెచ్చారు అంగరాధపురం మార్కెట్ మార్కెట్కి రోడ్ ఎవరు తెచ్చారు ఎవరి టైంలో పేరమండి ఎవరి టైంలో పూర్తయింది నువ్వు తెచ్చి రోడ్ ఏమిటి శ్రీరానగర్ సబ్బోర్ రోడ్ ఇప్పుడు ఇంక దిక్కులేదు దానికి సిక్స్ లైన్ రోడ్డు శాంక్షన్ అయిపోయిన దాన్ని మళ్ళీ ఇప్పుడు దానికోసం డిపిఆర్ మారుస్తున్నారు చెప్పే అమర్నాథ్ ఎంత శిక్ష ఐటీ మంత్రి అనుకుంటాను ఏమిటి అమ్మ ఉన్న టే మిలియన్ టవర్ మూసేసావు హెచ్సి తల్లేసావు ఏంటి అమ్మలు రాదు నువ్వు ఈ జిల్లా వాడి పుట్టి పెరిగా నీకు తెలియదు కదా మరి ఆయన అక్కర్లేదు ఆయన ఇల్లు రూపాయలు ఎవరా నేల మాదిలు ఉన్నాయి కదా నీకే ఉన్నాయి విస్తర్పేట ఉంది అది ఎవరితో ఏమో ఎవరు తర్వాత అందుచేత నిన్న నువ్వు లోకేష్ గారిని మాట్లాడతావు లోకేష్ గారితో ఒక్క నిమిషం మాట్లాడ మీ పార్టీ ఎవరికైనా ఉందా ఆయన ఎంత చక్కగా అవగాహనతో మాట్లాడాడు పాదయాత్ర ఎంత స్టడీ చేశారు ఆయన అని మా ప్రెస్ ప్రెస్ మీట్ ఉంది వాళ్ళు చెప్తారు శంకరం గురించి ఆ ప్రెస్ మీట్ వేరే ఉంది అని చేత నేను అమర్నాథ్ వరకు నేను కొడనాని వరకు సంభాలించుకుని నోరు సంపాదించుకొని మాట్లాడితే మంచిది మీకే మంచిది నోరు మంచిది అయితే ఊరు మంచిది అవుతుందంటారు నోరు మంచిగా అయితే ఊరు కూడా షర్ట్ అవుతుంది అది షర్ట్ అయింది అమర్నాథ్ గారికి విశాఖ జిల్లాలో నీకు స్థానం లేకుండా గాలిలో ఉంచాడు ఆయన జగన్మోహన్ రెడ్డి నిన్ను ఇంకా మీదుగా మాట్లాడతావు అమర్నాథ్ అనిచేత మీ అయిపోయింది మీ చరిత్ర మీ అవగాహన అయిపోయింది దుకాణం బంద్ కేర్ కథ కథం కేర్ కథం అయిపోయిన కనుక ఎప్పటికైనా అవగాహనతో మాట్లాడండి రెండు నెలలు టైం ఉంది ఏవైనా చేయగలిగితే ఇంకా శంకుస్థాపన చేసే పరిస్థితులు లేరు మీరు ఉండి చంద్రబాబు గారు తెచ్చిన ఆపేసి కనీసం పూర్తి చేసి పూర్తి చేసామని పేరే తెచ్చుకోమని ఓ మంత్రి బాబు ఊడిపోయినాడు ఓ మంత్రి ఉన్నాడు ఇక్కడ అని మీరు మంత్రులు ఎప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడితే మంచిది అసలు